నీళ్ళు ఇలా పట్టేయడం వల్ల చెట్లు అనేవి సగం వరకు నాచిపోయి భూమిలోంచి నీళ్ళు అనేవి ఎక్కువ పీల్చుకోవడం వల్ల చెట్లు చనిపోయాయి. నాకు తెలిసి ఒక్కొక్క దానికి వచ్చి పెట్టుబడి దాదాపు ఒక 40 నుంచి 50 వేలు వరకు అవుతుంది. అంత పెట్టుబడి ఎందుకు అవుతుందంటే వీటిని నిలబెట్టడానికి కొయ్యలు అండ్ ఈ గింజలు పెట్టడానికి పైన కనిపిస్తుంది కదా, ఇదంతా వైరు. చాలామంది ఇనుముతో వైర్లు ఉంటాయి అవి, దాన్ని అల్లుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏమో ఇవి వైర్లతో అల్లుతారు మామూలుగా. సో ఈ నీళ్ళు ఇప్పుడు చూసారు కదా, నీళ్ళు అనేవి ఇంకా స్టిల్ వెళ్తూనే ఉన్నాయి. ఇవి ఓట అంటారు. ఓట అంటే భూమిలో నుంచి నీళ్ళు భూమి పీల్చుకున్నంత వరకు పీల్చుకుని మిగతా వాటిని నీటిని పైకి వదిలేస్తుంది అనమాట. అది ఓట. సో ఆ నీళ్ళు ఇంకా స్టిల్ అలా వెళ్తూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్ అనమాట. చూస్తున్నారు కదా ఎంతెంత వేసుకుని ఉన్నారు. దీనివల్ల రైతు అనేవాడు ఎంత నష్టపోయి ఉంటాడు. రూపాయి సంపాదన లేకుండా ఎంతో నష్టపోయి ఉంటారు. ఇంకా ఉన్నదాన్ని ఇంకేం చేయాలో తెలియక ఉన్న ఒక్కాయని అరకాయని కూడా పోగొట్టలేక అలాగా ఆయన మా నాన్నగారు. సో ఆయన అలా కోసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఇటువంటి సిచ్యువేషన్లో కూడా ఎవరు రైతులకి చేయకుండా ఉంటున్నారు. వీళ్ళకి నాకు తెలిసి రైతు భరోసా కూడా వచ్చిందో రాలేదో కూడా తెలియదు, రాలేదట రైతు భరోసా కూడా. ఎవరైతే ఆసాములు వేసుకుంటున్నారో వాళ్ళకి రైతు భరోసా కూడా వెళ్ళిపోతుంటే ఇంకా ఈ పంటలు వేసుకుని చూస్తున్నారు కదా, భూమిగల ఆయన కూడా రైతు భరోసా కింద తీసుకోమని చెప్పి ఇచ్చాడు, కానీ ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదట. ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి చూడండి. వర్షాలకి కాయ అనేది సగం వరకు కుళ్ళిపోయింది అనమాట. చూసారా, లోపల పురుగులు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఇటువంటి సిచ్యువేషన్లో రైతు అనేవాడు ఇంకెంత సంపాదించుకుంటాడు, ఏం చేసుకుంటాడు? చూస్తున్నారు కదా, ఈ వానలకి ఇంకా భూమిలో నీళ్ళు అలాగే ఉండిపోయినాయి. ఇదిగోండి సగం కుళ్ళిపోయింది. అంటే పైనుంచి వర్షం అనేది ఎక్కువ పడడం వల్ల ఇవన్నీ అలా ఉండిపోయినాయి, కనిపిస్తున్నాయి కదా. అందుకే పర్టికులర్గా ప్రూఫ్తో సహా ఇంక ఇవన్నీ ఓట అనమాట. ఇంకా నీళ్ళు స్టిల్ అలా వెళ్తూనే ఉన్నాయి. దీనివల్ల రైతులు ఎంత నష్టపోతున్నారు అనేది మీరు ఒకసారి ఊహించుకోండి. దీనికి వచ్చి దాదాపు 40 నుంచి 50 వేలు పెట్టుబడి పెట్టుంటారు, కానీ వీళ్ళైతే రూపాయి కూడా తిని ఉంటారు. వాళ్ళు తీసుకొచ్చే మందులకి లేకపోతే ఈ గుంజలు తీసుకురావడానికి అంత తీగలు తీసుకురావడానికి ఎంత అయ్యి ఉంటుందో చూడండి ఖర్చు. ఇటువంటి సిచ్యువేషన్లో రైతు అనేవాడు ఎంత నష్టపోతున్నాడు అని ఆలోచించుకుని మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి రైతులకు వస్తుందా రావట్లేదా అనేది ఒకసారి చూసుకుని మరి రైతులకి నష్టపరిహారం అందించండి. మీరు ఒక ఇచ్చే 500 1000 అనేది రైతులకి ఎంత సరిపోతుందో చూడండి. ఒక ఆడ మనిషి కూలి వచ్చి 220 రూపాయలు. ఒక మగ మనిషి దీంట్లో నీళ్ళు కట్టలేస్తానికి వస్తే మనిషికి 500, ఆడ మనిషి గింజలు పెట్టడానికి వస్తే 2,500, 220 రూపాయలు. అలా ఎంత అవుతుందో చూడండి. పైన ఉన్న కాయ సగం వరకు కుళ్ళిపోయింది. చూడండి స్టిల్. ఇటువంటి సిచ్యువేషన్లో రైతు అనేవాడు ఏం బాగుపడతాడు? చూడండి, కాయలన్నీ గిడసబారిపోయి చెట్లన్నీ చచ్చిపోయింది అనమాట. ఇంకెందుకు పనికిరావు, ఇంకా తోటంతా మళ్ళీ పీకేసి వేసేసుకోవడమే. నీళ్ళు ఇంకా చూడండి, స్టిల్ తోట మొత్తం నీళ్ళు ఇంకా కనిపిస్తుంది కదా. తోట అంతా చనిపోయింది, అసలు ఏం లేదు ఇంకా, ఇదంతా నీళ్ళు. ఇంకా ఈ నీళ్ళకి తోట అనేది ఇంకెక్కడ పనికి వస్తుంది ఏంటి చూడండి. మళ్ళీ ఇలాగ కౌలు డబ్బులు ఎకరానికి 15,000, ఎకరానికి 15,000 కట్టాలి. అండ్ ఈ పందిళ్ళు వేయడానికి అండ్ ఈ మొక్కలు తీసుకురావడానికి, గింజలు తీసుకురావడానికి, కూలోళ్ళకి దుక్కు దున్నడానికి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 750 రూపాయలు. దాదాపు దీంట్లో 40 నుంచి 50 వేలు పెట్టుబడి పెట్టుంటారు. నాకు రూపాయి కూడా తినలేదు. వాటిలోనే ఇంకా బాకీలు పడ్డారు. ప్రభుత్వం ఇచ్చే 500 1000 రూపాయలతో వీళ్ళు సరిపోతాయా? నీళ్ళు చూడండి, నీళ్ళు ఇంకా స్టిల్ చెట్టు అనేది చూడండి, లోపల నుంచి మొత్తం కుళ్ళిపోయింది, ఏం లేదు. ఈ చెట్టు కుళ్ళిపోవడానికి రీజన్ ఏంటి? నీళ్ళన్నీ ఇలా నిల్చుని ఉండిపోవడం వల్ల చెట్లన్నీ చచ్చిపోయాయి అన్నమాట, పాలిపోయింది. ఇంక దీన్ని మళ్ళీ పీకేసుకోవడాలి, ఇంకెందుకు పనికిరావు అనమాట. ఓకే, ఒకసారి చూడండి, చూసి దీనికి పరిష్కారం ఏముంటుందో ఏంటో ఆలోచన చేయండి. రైతులకి మీరు చేసే నష్టపరిహారాలు అనేవి రైతులకు అందుతున్నాయా లేదని చెప్పి చూడండి. Thank you.